ఇక్కడ వచ్చేసి విశాఖపట్నం ఒకసారి చూడండి. ఎస్జిటి కట్ ఆఫ్ మీకు కేటగిరీ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో అంతకంటే ముందు ఒకసారి ఇది చూడండి. సో అంతకంటే ముందు ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం ఇంకొకరికి ఈ వీడియో చూపిస్తుంది అనమాట. సో దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ప్రతి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ నోటిఫికేషన్తో పాటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే పాలసీస్ ప్రొవైడ్ చేస్తుందో అవన్నీ కూడా మీకు అప్ టు డేట్ అందిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఎస్జిటిలో మిగతా అన్ని డిస్ట్రిక్ట్తో పోల్చుకుంటే కొంచెం టాప్ స్కోరర్స్ ఉన్నప్పటికీ కూడా కొంచెం చాలా పర్వాలేదు అనమాట. ఎందుకంటే 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారంటే, ఈ ఒక ఓన్లీ 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 226 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. అదే కర్నూలు తెలుసా ఎంతమంది ఉన్నారు? 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు లిటరల్లీ 3000 మెంబర్స్ ఉన్నారు ఓన్లీ ఎస్జిటిలో. ఉన్న అన్ని పోస్టులు కలిపితేనే 2600 ఉంటాయి, 600 ప్లస్ ఉంటాయి కర్నూలులో. బట్ ఓన్లీ ఎస్జిటిలోనే 3000 మెంబర్స్ స్కోర్ చేశారంటే కట్ ఆఫ్ 90కి మీదనే చాలామంది స్కోర్ చేసిన వాళ్ళు ఉన్నారు అక్కడ. సో ఇక్కడ ఆ డిస్ట్రిక్ట్తో పోల్చుకుంటే కొంచెం బెటర్ ఉన్నది 226 మొత్తం. కానీ ఇందులో ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటి అంటే ఓన్లీ 85కి మీద కొందరు పర్ఫామ్ చేస్తారు. సో కానీ ఇక్కడ మెయిన్గా మీరు ఒకటి గుర్తించండి, ఇక్కడ 81కి, ఇక్కడ 81 వచ్చేసి 226, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 80 వచ్చేసి 276, 279. ఈ మధ్యలో ఏదైతే డెసిమల్ పాయింట్స్ ఉన్నాయో 0.1 అని, ఈ డెసిమల్ పాయింట్స్, ఈ డెసిమల్ పాయింట్స్, ఈ డెసిమల్ పాయింట్స్ వల్ల చాలామంది 0.11 మార్క్తో జాబ్ కోల్పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్లో అలా జాబ్ కోల్పోయే వాళ్ళని మనం చాలామందిని చూస్తాం. సో ఇదంతా ఎఫెక్ట్ అనేది నార్మలైజేషన్ వల్ల వచ్చింది. ఒకవేళ తెలంగాణలో లాగా ఒకటే పేపర్ ఒకటే షిఫ్ట్ పెట్టేస్తూనే ఉంటే నార్మలైజేషన్ వల్ల అభ్యర్థులకి ఇంత ఎఫెక్ట్ కాకపోయేది, ఇన్ని తలంపులు కూడా వచ్చేవి కాకపోయేవి. కానీ ఇప్పుడు చూడండి, సో ఆల్రెడీ కట్ ఆఫ్ అనేది హెవీగా ఉంది. ఎవరైతే 80+ స్కోర్ చేసిన వాళ్ళు, 80+ కాదు ఈవెన్ 85 స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం లేదు ఎస్జిటిలో, ఏ కేటగిరీ చూసుకున్నా. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇవి చూడండి, ఇక్కడ వచ్చేసి ఎస్జిటి, ఇది మొత్తం వచ్చేసి ఎస్జిటి మాత్రమే. ఇక్కడ చూడండి ఎస్జిటి లోకల్ ఓపెన్ ఇది, ఓకేనా. ఇదేమో ఓపెన్, ఇదేమో లోకల్. కరెక్ట్గా గుర్తుపెట్టుకొని మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి మీరు. ఇక్కడ వచ్చేసి ఓసీ 37 పోస్టులకి 87 cut off, 37 last rank, ఓకేనా. ఇక్కడ చూడండి ఈడబ్ల్యూఎస్ 10 పోస్టులు ఉన్నాయి, 10 పోస్టులకు 82 cut off, 176 last, 46 వచ్చేసి లాస్ట్, ఓకేనా, లాస్ట్ ర్యాంక్ అనమాట. సో ఇది కాదు, ఇది ఓపెన్ ర్యాంక్ ఇంతవరకు మాత్రమే. ఇది ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఓపెన్ లోకల్, అది మీరు అంటే వెళ్ళకండి, మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇంతవరకు నేను ఇక్కడ ఒక గీత గీస్తాను సపరేట్గా.
ఇక్కడ వచ్చేసి మీరు ఈ కట్ ఆఫ్ని చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. లేదంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని అయినా సరే తీసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, బీసీఏ వచ్చేసి మొత్తం 5 పోస్టులు, 84 cut off, 113 last rank. BCB చూడండి, 10 పోస్టులు, 84 cut off, 101 last rank. BCC చూడండి, ఉన్నాయి రెండే పోస్టులు, 63 కట్ ఆఫ్ అనేది కట్ ఆఫ్ చాలా తక్కువ ఉన్నది బీసీసీకి. ఇక్కడ 1923 అంటే ర్యాంక్ ఎక్కువ ఉన్నప్పటికీ ఉన్నది చూడండి రెండే పోస్టులు, బట్ ర్యాంక్ చూడండి 1923 ఉంది. ఈవెన్ జాబ్ వచ్చింది. సో బీసీడి 7, ఉన్న 7 పోస్టులో 86 cut off, 54th rank అనమాట. బీసీఈ చూడండి, ఉన్నాయి మూడే పోస్టులు, 75 కట్ ఆఫ్ ఎక్కువ ఉంది, 551. ఇక్కడ చూసారా మీరు ఒకటి గమనించారా? ఏదైతే బీసీసీ కానీ ఇక్కడ బీసీఈ కానీ ర్యాంకులు అనేవి ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ కట్ ఆఫ్ కూడా తక్కువగా ఉంది. ఇక్కడ SC 1 చూడండి, 87, 363 లాస్ట్. SC 2 8 పోస్టులు, 72 cut off, 486 last rank. SC 3 మొత్తం 81 cut off, 206 last rank. ST చూడండి, 81 cut off, 224 last rank. But ఇక్కడ మీరు మెయిన్గా చూస్తే ప్రతిదీ కట్ ఆఫ్ అనేది ఒక బీసీ సికి ఈకి తప్ప కట్ ఆఫ్ అనేది ప్రతి దానికి ఎక్కువగానే ఉంది. సో ఈ ఎఫెక్ట్ మొత్తం నార్మలైజేషన్ వల్ల వచ్చింది. నార్మలైజేషన్ లేకపోతే మనం చాలా తక్కువ స్కోర్లు చూస్తుంటే. ఇదేమో ఓపెన్, ఇదేమో లోకల్ అంటే రిజర్వేషన్ అనమాట. ఇక్కడ వచ్చేసి కేటగిరీ, మళ్ళీ ఓసీ కేటగిరీ. ఇక్కడ వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 177 ఉన్నాయి. సో కట్ ఆఫ్ ఎంత అంటే 80, లాస్ట్ ర్యాంక్ ఎంత అంటే 271. ఈ 271 ఏంటి అంటే ఎవరైతే లాస్ట్ ఈ 177 పోస్టులలో లాస్ట్ కౌంట్ చేసుకుంటూ వెళ్తారో అప్పుడు లాస్ట్ ఎంత అంటే 271 ర్యాంక్ అనమాట. ఇలా ప్రతిదీ ఇక్కడ కేటగిరీ ఉంది, ఇది ర్యాంక్, ఇది కట్ ఆఫ్ మార్క్స్, ఇది ర్యాంక్. మీరు చెక్ చేసుకోండి. మళ్ళీ నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే వీడియోలు ఎంత అవుతుంది, మీకు చూడడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరు ఏ కేటగిరీ వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించి ఇక్కడ చూసుకోండి. బీసీఈ ఇక్కడ నుండి వచ్చేయండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 19 ఉన్నాయి, 64 కట్ ఆఫ్, 1731 వచ్చేసి లాస్ట్ ర్యాంక్ అనమాట. సో ఇలా ప్రతిదీ చెక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి SGT. ఇక్కడ నుండి ఎవరైతే వీడియో స్కిప్ చేయాలనుకుంటున్నారో స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఎస్ఏ ఆల్రెడీ మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం, అయినా కూడా ఎస్ఏ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఎస్ఏ అనమాట. ఈ ఎస్ఏలో మామూలుగా మనం అనుకున్న రేంజ్లోనే ఇంతకు ముందుకు వీడియోలు కూడా చేసాము. ఆ వీడియోలు చేసినంత ఎంతైతే కట్ ఆఫ్ అనుకున్నామో అదే రేంజ్లో వచ్చింది. ఇలా స్కోర్స్ ఉండడం వల్ల అంటే ఒక 80 చూడండి, ఇక్కడ 90 పైన స్కోర్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. 80 మీద స్కోర్ చేసిన వాళ్ళు ఓన్లీ 13 మెంబర్స్ మాత్రమే. ఇలా 75కి మీద స్కోర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఇలా ఉంటే ఏంటంటే ప్రతి 44 మంది, 44 మందిలో ఆల్రెడీ మనం ఇక్కడనే తీసేసినాం 13 మెంబర్స్, అంటే మిగతా 30 ఒక 31 మెంబర్స్ ఉన్నారన్నమాట 75కి మీద స్కోర్ చేసినారు. ఇలా ఉంటే ఏంటంటే ప్రతి ఒక్క అభ్యర్థికి వాళ్ళు ఎంత గట్టి పోటీ ఇచ్చామనేది, వాళ్ళ డిస్టిక్లో ఎంత గట్టి పోటీ ఇచ్చామనేది ఒక ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈసారి జాబ్ మిస్ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్కి కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తాడనమాట. వెళ్ళి నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఇలా స్కోర్లు వస్తాయి. ఇంత ముందుకు SGT లాగా ఇలాంటి 80+ స్కోర్ చేసినా కూడా జాబ్ రాలేదంటే నిరుత్సాహంతో కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. ఇలాంటి స్కోర్లు చూస్తే ఏంటంటే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది ఒక్కొక్కరిలో కూడా. ఇక్కడ చూడండి, మనం చాలాసార్లు చెప్తున్నాం కేటగిరీ వైజ్గా వచ్చేసి ఈవెన్ 64కి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి. సో అలానే జరిగింది. ఇక్కడ మెయిన్గా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక 12 పోస్టులు మీ కేటగిరీ బీసీఏకి ఉన్నాయనుకోండి, మీది వచ్చేసి ఒక 500 ర్యాంక్ అనుకోండి. తర్వాత ఎవరైతే ఇంతవరకు ర్యాంక్ అయిపోయింది, పోస్టులు అయిపోయింది, ర్యాంక్ అయిపోయింది అనుకోకండి. ఎవరైతే 13 ఆ 14 వెనకాల 15 మెంబర్స్ ఉన్నారా మీరు, ఈ 12 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇందులో టాప్ స్కోర్ చేశారంటే ఇంకొక సబ్జెక్ట్లో కూడా టాప్ స్కోర్ చేసే ఉంటారు వేరే పోస్టులో. ఎప్పుడైతే 12 మెంబర్స్ అక్కడ వెళ్ళి వాళ్ళు ప్రిఫరెన్స్ అనేది వేరే పోస్ట్కి ఇచ్చి ఈ ఇక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క ఖాళీ అనేది 13 తోటి ఫిల్ అయిపోతుంది. సో 14 తోటి ఫిల్ అయిపోతుంది, 15 తోటి ఫిల్ అయిపోతుంది. అట్లా ఈ 12 నుంచి ఎంతమంది వెళ్తారో తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక 4 or 5 members తర్వాత ఎవరైతే ఉన్నారో మీరు మీ కేటగిరీ చెందిన వాళ్ళు ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి, సర్టిఫికేట్స్ రెడీగా పెట్టుకోండి. దానివల్ల సర్టిఫికేట్స్ రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఏంటంటే జాబ్ని ప్రిఫర్ వేరే తీసుకున్నప్పుడు మీకు అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే 1:1. ఇప్పుడు మనకి 1:1 మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తున్నారు. ఎవరైతే సర్టిఫికేట్స్ అనేవి కరెక్ట్గా ప్రొవైడ్ చేయని ఎడల వాళ్ళు పోస్ట్ అనేది ఇన్ఎలిజిబుల్ అవుతారు. సో అలాంటప్పుడు కూడా మీకు ఛాన్స్ వస్తుంది. సో మీరు ఛాన్స్ అనేది ఒక హోప్ అయితే పెట్టుకోండి, కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఎవరైతే స్టడీ సర్టిఫికేట్స్ మెయిన్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్స్ మెయిన్. సో ఈ రెండు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. సో ఇది వచ్చేసి మొత్తం విశాఖపట్నం. ఇంకొక చిన్న ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కట్ ఆఫ్ అనేది ప్రతి సబ్జెక్ట్ వైజే ఎస్ఏలో చేయాలి అంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ప్లస్ ప్రతి ఒక్కరిది తీయలేమన్నమాట. సో ఎవరైతే మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియో చేసామో ఆ వీడియోలో మనం ఏదైతే కట్ ఆఫ్ చెప్పామో అదే రేంజ్లో ఉన్నది. ఆ తర్వాత మెరిట్ లిస్ట్ అదంతా వద్దు అనుకుంటే మీకు మెరిట్ లిస్ట్ ఎలా చూసుకోవాలి, మెరిట్ లిస్ట్ని చూసుకుంటే మీకు వచ్చిన ర్యాంక్కి జాబ్ వస్తుందా లేదా, మీకు కాల్ లెటర్ వస్తుందా లేదా అని క్లియర్గా అర్థమైపోతుంది. ఎవరైతే ఒకసారి ఆ వీడియో ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి, మీకు ఎవరు కట్ ఆఫ్ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు డైరెక్ట్గా అర్థమైపోతుంది. ఓకే, ఇది వచ్చేసి విశాఖపట్నం.